వావ్. మన ఛానల్లో ఈరోజు hundred percent chicken dum biryani చేస్తున్నాం. Hyderabadi chicken dum biryani అనమాట. ఇది one and half quintal chicken, టోటల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి భోజనం అనేది వస్తుంది. లోపల చికెన్ అనేది మనం బిర్యానీ చేస్తున్నాం అనమాట. ఈ వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మంచి టేస్టీ బిర్యానీ హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏంటంటే చికెన్ బిర్యానీ చేస్తున్నాం అనమాట మనము. ఈ చికెన్ బిర్యానీ ఎంత అంటే నూట యాభై కేజీల చికెను. దీన్ని ఐదు డేక్షలుగా డివైడ్ చేస్తాం అనమాట. టోటల్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఏయ్
నాకు అందించావు
సాజీరా, ఇలాచి, స్టార్ అనాస, అట్లా దాల్చిన చెక్క. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డేక్షకు అనమాట. ఈ విధంగా ఐదు డేక్షలకు ఐదు మనం డివైడ్ చేసుకోవాలి.
అది పోతుంది, మళ్ళీ ఇట్టే వస్తున్నారు.
ఎర్రగా చేసిన.
సాల్ట్, ఈ ఫ్రెష్గా రుబ్బిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట ఇది. పచ్చిమిరపకాయల పేస్ట్. క్యా Pure ghee, right.
Pure ghee.
Haldi. బిర్యానీలో పసుపు అనేది ఎక్కువ అవుతుంది అనమాట, లైట్గా వేసుకోవాలి.
Red chilli powder,
Mass biryani,
dhania powder,
dhania powder, dhania powder, jeera Powder, కొత్తిమీర పుదీనా.
jeera powder.
మంచిగా ఉంది కథ.
బిర్యానీలో మంచి గ్రేవీ రావడం కోసం నైస్గా తరిగిన ఆనియన్స్ అనమాట ఇవి.
ఎంత అయిపోతుందన్న? అందరు పెట్టు,
ఫ్రైడ్ ఆనియన్స్,
అందరు పెట్టు అన్న. రెండు రోజులు అలవాటు అన్న. ఇప్పుడు పెళ్లి పనుల మీద తిరిగినాం కదా, దాని ఏం ముంచుడు దంచండి. ఆరు మంచిగా ఆడింది, లేకపోతే మొత్తమే ఉండదు.
ఇలాచీ పౌడర్,
చాలా.
గరం మసాలా పౌడర్, జాజికాయ, జాపత్రి, స్టార్ అనాస పౌడర్, తందూరి చికెన్ మసాలా.
కారపొడి.
చూసారు కదా, బిర్యానీ అన్ని మసాలాలు అయితే వేసేసినాం. ఇప్పుడు ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మినిమం ఒక వన్ అవర్ నాననీయాలి. తర్వాత పెరుగు, ఆయిల్ అవి వేసేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత అప్పుడు బిర్యానీ దమ్మియాలన్నమాట. సో చూద్దాం ప్రాసెస్ అంతా. మసాలాలు అయితే అన్నీ వేసేసినాం, అన్ని డేకిషలకు. ఇదంతా కలుపుతారు. ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత ఒక వన్ అవర్ నానబెట్టుకుందాం.
చికెన్ అనేది లోపల నానుతుంది కదా, మంచిగా అన్ని మసాలాలు వేసేసి అన్నీ నానబెట్టేసాం అనమాట. సో అన్నీ నానబెట్టేసి ఇప్పుడు మనము పెరుగు అండ్ ఆయిల్ వేసేసి దాన్ని ఇంకొక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్కి మనం వెళ్ళిపోదాము. ఓకేనా ఫ్రెండ్స్, రండి. చికెన్ అయితే టోటల్ అంతా కలిపేసి నానబెట్టేసారు అనమాట. చూడండి, అన్ని టెక్స్చర్ అన్నీ కూడా మనం కలిపి పెట్టేసారు. ఇప్పుడు మనం ఏంటంటే దీనికి పసావు పెట్టుకోవాలి. ఇప్పుడు పసావుకు ఇట్లాంటి ఒక పెద్ద డేక్ష పెట్టుకోవాలి. ఎప్పుడు కానీ మనం ఇరవై ఐదు కేజీల రైస్ వండాలనుకుంటే యాభై కేజీలు ఉడికే డేక్ష పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ. అప్పుడు పసావు మంచిగా రైస్ అనేది ఇరగకుండా మంచిగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఎసరైతే పెట్టినాం అనమాట. దీంట్లో ఏమేమి మసాలాలు వేయాలో నేను చూపిస్తాను మీకు. చికెన్ నానింది కదా, ఇప్పుడు మనం బియ్యం అనేది కడిగేసుకోవాలి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా ఈ బియ్యం అనేది కడిగి నానబెట్టేసుకోవాలన్నమాట. బాస్మతి రైస్ మంచి నెంబర్ వన్ బాస్మతి రైస్ తీసుకుంటే మంచిగా వస్తుంది బిర్యానీ. ఇవన్నీ కూడా నానబెట్టినాం బియ్యం ఆల్రెడీ. ఈ బాస్మతి రైస్ అనేది మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి. మినిమం ఫార్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి బియ్యం. నానబెట్టిన తర్వాతనే మనం పసాలో వేసుకోవాలన్నమాట. పసాలో ఏమేమి మసాలా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. బియ్యం అక్కడ నానుతున్నాయి కదా, కడిగేసి నానబెడుతున్నారు. సో పసాలో ఏమేమి మసాలా వేయాలో నేను చూపిస్తాను. ఈ పసా మసాలా అనమాట ఇది. ఫస్ట్ మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సాల్ట్ ఎట్లా వేసుకోవాలంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి సాల్ట్. కొద్దిగా స్టార్ అనాస. నేను ఇది ఒక డేక్షకి ఇస్తున్నాను అనమాట. రెండు డేక్షలు ఎక్కిస్తాం మనము పసాలు అనేది. ఒక డేక్షకి ఇస్తున్నా, ఇదే విధంగా రెండు డేక్షలకి ఇస్తాం. సాజీరా, ఇలాచి, లవంగాలు, పట్టా దాల్చిన చెక్క అంటారు దీన్ని, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, కాజు. ఈ కాజు అనేది ఆప్షనల్, మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇప్పుడు మనం పెరుగు ఆయిల్ అనేది చికెన్లో కలిపేసుకుందాం.
సాంబార్ కాదు, ఇంకేమని చెప్పిన?
చూసిరా అక్కడ పసవ మసులుతుంది. ఈ టైంలో మనము పెరుగు కానీ నూనె కానీ కలుపుకోవాలన్నమాట. సో చూసిరు కదా, పెరుగు ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా మనకు తయారైపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో మనం పసవ పెట్టినాం కదా, ఆ వాటర్ ఒక్కొక్క కొన్ని కొన్ని వాటర్ పోయాలన్నమాట. చికెన్ కింద అడగంటకుండా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మరుగుతున్న నీళ్ళు దీంట్లో పోయాలన్నమాట, చికెన్లో పోయాలి.
మళ్ళా.
ఈ వాటర్ పోసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం ఫైనల్గా ఉప్పు కారం అనేది టేస్ట్ చేసుకోవాలి. ఎట్లుంది? సరిపోయిందా? అన్నీ సరిపోయిందా? మరి చెప్పవా అంత? నువ్వు నాకుతే అయిపోయిందా? జనాలకు చెప్పాలి కదా. సరిపోయా? అన్నీ సరిపోయినాయా? రైట్. చూసిరుగా ఫ్రెండ్స్, ఉప్పు కారం అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం పసావు పోసేసుకొని పసాలో మనం మసాలా వేసేసుకొని అప్పుడు బియ్యం ఉడకెట్టుకొని దీంట్లో వేసేసుకోవాలి. పసావు మసులుతుంది కదా, ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి చికెన్ని దమ్ బిర్యానీకి. చూసిరు కదా, ఫార్టీ మినిట్స్ నాన్న రైస్ ఇందులో వేసేసుకోవాలి మనం.
సో ఈ రైస్ అనేది టోటల్గా త్రీ లేయర్స్గా మనం తీసుకోవాలన్నమాట. ఒకటి మనం ఫార్టీ పర్సెంట్ తీసినాము. ఈ ఫార్టీ పర్సెంట్ ఎట్లా తెలుస్తుంది అంటే, సో ఇట్లా అంటే మనకి ఇట్లా ఇరిగిపోవాలన్నమాట రైస్. ఇది ఫార్టీ పర్సెంట్ రైస్ అనమాట. సో ఇంకోటి సిక్స్టీ పర్సెంట్ చేయాలి, ఇంకోటి నైంటీ పర్సెంట్ చేయాలన్నమాట. ఈ విధంగా త్రీ లేయర్స్ అనేది మనం రైస్ తీసుకోవాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుంది. ఫస్ట్ ఫార్టీ పర్సెంట్ ఎందుకంటే కింద వాటర్ ఉంటాయి కాబట్టి మనం వాటర్ పోసిన వేలీలు ఆ వాటర్ ఉంటాయి కాబట్టి మనకు ఫార్టీ పర్సెంట్ చేస్తే రైస్ కరెక్ట్ బాయిల్ అయిపోతుంది కింద. సో ఇప్పుడు టోటల్గా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ అయిపోయింది రైస్ అనేది. సో రైస్ అయితే టోటల్గా పోసేసారు. ఒకటి ఫార్టీ పర్సెంట్, ఒకటి సిక్స్టీ పర్సెంట్, ఒకటి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ అయితే టోటల్గా మనకి ఇలా పోసేసారు అనమాట. ఇప్పుడు పిండి సీల్ చేసేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ మినిట్స్లో మనకు బిర్యానీ అనేది రెడీ అవుతుంది. సో ఏ విధంగా తయారవుతుందో మనం చూద్దాం.
అలాగే చేస్తున్నా నేనే.
మనం ఏదైతే రైస్ బాయిల్ చేసామో ఆ వాటర్ పోసుకోవాలి దీంట్లో. సో నెయ్యి, సో ఆయిల్ అన్నమాట ఇది.
చాలా చాలు చాలు
సో ఈ విధంగా మనం పిండి అనేది సీల్ చేసేయాలన్నమాట. ఈ విధంగా మనం పిండి అంతా సీల్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పిండి అంతా సీల్ చేసేసుకోవాలన్నమాట. ఆవి ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసుకోవాలి.
సో ఈ డేక్షలు పెట్టారు కదా, హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాలు పెట్టాలన్నమాట. ఇది హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ అంటే నేను చూపిస్తాను ఎప్పుడు తీయాలి, అందుకని కట్టెలు ఎట్లా చేయాలో నేను చూపిస్తాను.
ఇట్లా దమ్ ఇచ్చినప్పుడు ఇరవై నిమిషాలు ఇట్లనే ఉండాలి పొయ్యి మీద. chicken dum biryani రెడీ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది కంప్లీట్.
చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
వావ్, ये हाईलाइट ఇది వచ్చింది వీడియో.
టోటల్గా పర్ఫెక్ట్ బిర్యానీ హైదరాబాద్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, chicken dum biryani. సో ఈ వీడియో కనుక వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.